YSR Congress party IT wing ఆధ్వర్యంలో ఆ పార్టీ గెలుపును కాంక్షిస్తూ ఒంగోలు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు హెచ్ఎం కాలేజ్ ఎదురుగా గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య దంపతులతో పాటు వైఎస్ఆర్సీపీ IT wing నాయకులు, స్థానిక నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అక్కడ నుండి ట్రంక్ రోడ్, మస్తాన్ దర్గా సెంటర్, పాత మార్కెట్ సెంటర్ మీదుగా శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద గల మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య విగ్రహం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా యువత పెద్ద ఎత్తున పాల్గొని కూటమితో యుద్ధానికి మేము సిద్ధం అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో IT wing రాష్ట్ర కార్యదర్శి సునీల్ పోశంరెడ్డి, IT wing రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం హరీష్ రెడ్డి, సభ్యుడు వెంగళరెడ్డి, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, యువజన విభాగం అధ్యక్షుడు గంటా రామానాయుడు, మారెడ్డి రామకృష్ణారెడ్డి, నరాల రమణారెడ్డి, నత్తల భీమేష్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు Chintakuntla Suvarna, IT company MD Priya, YSRCP social media జిల్లా కన్వీనర్ రాజిరెడ్డి, కో కన్వీనర్ హిమబిందురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇదే స్ఫూర్తితో ముందుకు పండి. పడితే కొడుకులు కుంభస్థలం పగిలిపోతే.
రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టారు, రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేశారు. ఆ ప్రాజెక్టు దగ్గరికి ఈరోజు తాగునీటి అవసరాలు తెచ్చింది రాజశేఖర రెడ్డి అని. ఆ ప్రాజెక్టు దగ్గరికి ఏ విధంగా వెళ్ళి 98% పూర్తి చేశాను. ఏ ధైర్యంతో చెప్పారు? ఒంగోలు జిల్లా జిల్లా జనాలకు జై జగన్, జై జగన్.
కాబట్టి నాకు ఒక చిన్న అనుభవం ఉంది. జరిగే డిస్కషన్స్ లో balineni శ్రీనివాస్ రెడ్డి గారి కోసం అక్కడ దేవుడు పోటీ పడతాడేమని చెప్పి ఇవాళందరూ గోడ మీద ఫోటో వచ్చింది, పూజ గదిలో ఫోటో వస్తాయని చెప్పి దేవుడు కూడా చిన్న చూపు చూసి మన మానవతను తీసుకెళ్ళాడు. తర్వాత 10 సంవత్సరాల వరకు అనిపించాం. మీ అందరూ గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు పంటలు బాగా పండింది, పిల్ల జలాతో అందరూ హ్యాపీగా ఉంటా ఉన్నారు. కానీ 6 నెలల నుంచి మీ అందరూ గుర్తుపెట్టుకోండి, కరువు మళ్ళీ కనపడతా ఉంది. ఎందుకు? ఒక దురదృష్టుడు, ఒక దుర్మార్గుడు దేశం మీద పడి తిరుగుతా ఉన్నాడు. అతను అడుగు ఎప్పుడైతే పడిందో సూచనలు చూపిస్తా ఉంది ప్రకృతి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, రైతాంగం అల్లాడిపోతా ఉంది. కానీ మళ్ళీ వచ్చేది మన జగన్మోహన్ రెడ్డి గారే. అతని ఒక్కడే నమ్మకం. నిన్న మేనిఫెస్టో వచ్చిందా లేదా నిన్న మేనిఫెస్టో?
ఈరోజు అలాంటి రైతులను మా ప్రాంతం నుంచి ఈరోజు రైతు అనేవాడు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి పథకము ప్రతిదీ నీ చేరుతుంది, నీ దగ్గరకు వస్తుంది, ఇదిగో రైతు భరోసా నీకు వచ్చింది, అలాగే నీకు వచ్చేసరికి ఇదిగో నీ పొలంలో నీకు విత్తనాలకు సబ్సిడీ వచ్చింది, నీ విత్తనాల పంట పండిన తర్వాత నీ పంటకి ఈ విధంగా గిట్టుబాటు ధర జరుగుతుంది అని చెప్పేసి ప్రతిదీ మన దగ్గరికి తీసుకొచ్చి రైతును రాజులాగా చూపించినటువంటి కుటుంబం అప్పగొడుకులది మాత్రమే సొంతం. ఆ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రైతును రాజుగా నిలబెట్టారు. నిరంతరం రైతును వ్యవసాయం దండగా అని చెప్పేసి రైతును నట్టి విరిచి రోడ్డున పడుకొని బిచ్చగాడి స్థాయికి దిగజార్చినటువంటి చంద్రబాబు నాయుడు గురించి ఎవరూ చెప్పక్కర్లేదు.
ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకటి పర్చూరు నియోజకవర్గం నుంచి మనం అందరం ఎంతో పరిశ్రమలు అభివృద్ధి అది ఇది అని మాట్లాడుతున్నాం, కానీ మన చుట్టూ ఉండే వాటిని మనం రికగ్నైజ్ చేయలేకపోతున్నాం. మనం పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తేనో లేకపోతే ఒక పెద్ద బిల్డింగ్లో సాఫ్ట్వేర్ కంపెనీ వస్తేనో మాట్లాడుతున్నాం, కానీ మన చుట్టూ ఒక్క ఒంగోలు, ఉమ్మడి ఒంగోలు జిల్లాలోనే మన కోవిడ్ తర్వాత ఇప్పటి వరకు 13,000 ఎంఎస్ఎంఈ కంపెనీలు వచ్చినాయి. ఎంఎస్ఎంఈ అంటే ఏందో మనకు తెలుసా? Micro small and medium industries.
ఒక సాఫ్ట్వేర్ రంగంలోనే లక్షలాది రూపాయలు ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఐబీ సిలబస్ లో వాళ్ళ పిల్లల్ని చదివించుకునే దానికి ధైర్యం ఉండదు. అంత ఎక్స్పెన్సివ్ ఎడ్యుకేషన్ అది. అదే జగనన్న ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పిల్లవాడికి ఆయన పిల్లలు చదువుకున్న అదే స్టాండర్డ్ లో చదువు చెప్పించాలని తపన పడిపోతా ఉన్నాడు. దీని ద్వారా మనకేం జరగబోతుందయ్యా అంటే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను చదువుకునే రోజుల్లో ఆస్ట్రేలియాలో యాడ్స్ వచ్చేవి, చైనా స్కూల్స్కి టీచర్స్ కావాలని. అయితే ఆ టీచర్స్ని ఆస్ట్రేలియా నుంచి, న్యూజిలాండ్ నుంచి, అమెరికా నుంచి, యూకే నుంచి, కెనడా నుంచి, ఇలా native English speaking countries నుంచి రిక్రూట్ చేసుకున్నారు. ఇది ఎందుకు చేసుకుంటున్నారనే నేను కొంచెం చిన్న రీసెర్చ్ చేస్తే, వాళ్ళ చైనీస్ మీడియం నుంచి వాళ్ళ స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియంకి మార్చారు. దీని ద్వారా ఏమైందని అంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ.
మామూలుగా ఇంట్లో పనులకు వచ్చే వాళ్ళు అట్లా ఉంటారు కదా, సో వాళ్ళు అసలు ఇంటికి పనులకు వచ్చేవాళ్ళు అట్లా ఉండేవాళ్ళు. అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు రావట్లేదు ఏంటి, జగనన్న డబ్బులు ఇస్తున్నారు, అందరూ ఖాళీగా ఉంటున్నారు ఇంట్లో కూర్చొని అని చెప్పి ఇలా మాట్లాడేవాళ్ళు. నేను అన్నీ విని విని నాకు ఒక అర్థమయ్యేది కాదు ఇది అని. నేను 2 నెలల ముందు ఈ ఒంగోలు వచ్చి ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి గడపకి తిరుగుతున్నప్పుడు ప్రతి పిల్ల, ప్రతి చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. నన్ను హాయ్ కావ్యక్క, how are you అంటున్నారు. ఇది కాదా డెవలప్మెంట్? ప్రతి ఒక్కళ్ళు చాలా పనులు చేస్తారు, కంపెనీలు తెస్తారు, అన్నీ చేస్తారు. కానీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చదువుకునేటప్పుడు నా కాలేజ్లో నాతో చాలా మంది మాట్లాడే వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాక గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళుగా తక్కువగా ఫీల్ అయ్యేవాళ్ళు, కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. కానీ ఈరోజు చిన్న పిల్లలు కూడా నన్ను ఎదురుగా వచ్చి కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అంటే రేపొద్దున అందరూ ఈక్వల్గా బతకగలిగే స్టేజ్లో పెట్టారు మన జగనన్న.
గతంలో చంద్రబాబు నాయుడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని అన్నాడు. బాబు వచ్చాడు కానీ జాబ్ రాలేదు సరికదా, జాబ్ రాకపోతే అట్లీస్ట్ ఏమిస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి అని ఇస్తా అన్నాడు. కానీ అది ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. అయినా జగనన్న అధికారంలోకి వచ్చిన వెంటనే మరి 1,25,000 ఉద్యోగాలు తీసి, అంటే అది ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అంతేకాకుండా అవుట్ సోర్సింగ్ ద్వారా కానివ్వండి, అలాగనే మరి మన ముందున్నటువంటి అనేక రంగాల్లో ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజపరుస్తూ దాదాపుగా 2,50,000 ఉద్యోగాలు తీసేటువంటి గొప్ప మనసున్న నాయకుడు. అంతేకాకుండా మీరందరూ కూడా యూత్ ఇంకా బాగా ఎదగాలని ఎంతగానో కృషి చేసినటువంటి నాయకుడు మన జగనన్న. అయితే ఒంగోలులో వాసన్న మరి టెక్ బుల్ మీకు తెలుసో తెలీదో, టెక్ బుల్ అనే IT రంగాన్ని కూడా అంటే IT growth సెంటర్లో మరి పెట్టి చాలా మంది యూత్ని మరి ప్రిపేర్ చేసినటువంటి నాయకుడు మన వాసన్న. అంతేకాకుండా ఇంకా మంచి మనసు గురించి మన పెద్దలు మర్చిపోయిన ఒక మాట, కరోనా టైంలో మీకు తెలుసా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఒక డాక్టర్ కరోనాకి ఎంతగానో ట్రీట్మెంట్ చేసే డాక్టరు ఆయన కరోనా ఎఫెక్ట్ అయితే మరి వాసన యొక్క మంచితనం కోటి రూపాయలకు పైగా ట్రీట్మెంట్ కోసం ఇచ్చిన నాయకుడు మన వాసన అనే విషయాన్ని మరి మీరందరూ కూడా తెలుసుకోవాలి. అంటే మంచితనం అంటే ఎంతో మంది ప్రాణాన్ని ప్రాణదాత, ఆర్థికంగా సహాయం చేసేవంటే ఆర్థికవేత్త, మరి ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి యొక్క హృదయాన్ని టచ్ చేసే నాయకుడు, ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చే నాయకుడు.